భారత్, పాక్ మధ్య ఉద్రిక్తతల అనంతరం కాల్పుల విరమణ ఒప్పందానికి ఇరుదేశాలు అంగీకరించిన విషయానికి తెలిసిందే. నేటితో ఆదివారం భారత్, పాక్ మధ్య కాల్పుల విరమణ ముగుస్తున్నట్లు వస్తున్న వార్తలను రక్షణ శాఖ వర్గాలు ఖండించాయి. కాల్పుల విరమణ అవగాహనకు ముగింపు తేదీ లేదని రక్షణ శాఖ వర్గాలు తెలిపాయి. ఈ నెల 10న ప్రకటించిన కాల్పుల విరమణ అవగాహనే కొనసాగుతోందని స్పష్టం చేశాయి. ఆరోజు జరిగిన డీజీఎంఓ చర్చల్లో నిర్ణయాలే కొనసాగుతాయని పేర్కొన్నాయి. 10వ తేదీ డీజీఎంఓ చర్చల్లో నిర్ణయానికి కాలపరిమితి లేదని వివరించాయి. ఆదివారం ఎలాంటి డీజీఎంఓ స్థాయి చర్చలు లేవని తెలిపాయి. పహల్గాం ఉగ్రదాడి, టెర్రరిస్ట్ అటాక్ అనంతరం భారత్ చేపట్టిన ప్రతీకార దాడులతో పాకిస్థాన్ ఉక్కిరిబిక్కిరయింది. ఎదురు దాడులు చేసేందుకు దాయాది దేశం యత్నించినప్పటికీ భారత బలగాల దెబ్బకు తోకముడిచింది. చివరకు ఉద్రిక్తతలు తగ్గించాలని పాక్, పాకిస్తాన్ కోరడంతో అందుకు భారత్ అంగీకరించగా కాల్పుల విరమణ అమల్లోకి వచ్చింది. వీటికి సంబంధించి మే 10న ఇరు దేశాల Director General of Military Operations DGM స్థాయిలో చేసుకున్న తాత్కాలిక కాల్పుల విరమణ అవగాహనను కొనసాగించేందుకు మొగ్గు చూపినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి.